హలో అండి అందరికీ, welcome back to my channel Nava Vyaakruthi vlogs. So మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వ్లాగ్ అనేది కంటిన్యూ చేస్తున్నాను. సో ఇది వచ్చేసి ట్యూస్డే రోజు నైట్ బట్టలన్నీ ఫోల్డ్ చేస్తున్నాను కదా, అవన్నీ ఫోల్డింగ్స్ అన్నీ ఇంత హైట్ వచ్చేసాయి అనమాట. ఆల్మోస్ట్ 3 to 4 days బట్టలు అనమాట ఇవన్నీ ఆరక ఇట్లా అయిపోయినాయి. సో మా పిల్లలు ఫ్యాన్ వేసి ఆరబెట్టిన తర్వాత ఇంకా అవి కూడా మడతేసేసరికి అంత అయిందనమాట. సో విషయం ఏంటి అంటే, ఆల్రెడీ నిన్న వీడియోలో చెప్పున్నాను కదా, కొంచెం బ్రీఫ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఎందుకు టెంపుల్ అదంతా పెట్టలేదు అన్న విషయం గురించి. సో చెప్తాను. సో ఏంటంటే యూట్యూబ్ గైడ్లైన్స్ మారిపోయిందండి. మనము ఏదైతే లాంగ్ వీడియోలో అప్లోడ్ చేస్తామో దాన్ని షార్ట్ వీడియో కింద క్రాప్ చేసి పెట్టడానికి లేదు. అండ్ షార్ట్ వీడియోలో ఉన్నదాన్ని లాంగ్ వీడియోలో పెట్టడానికి లేదు. ఎందుకు అంటే రిపీట్ యూజింగ్ కంటెంట్ అయిపోతుందండి. సో అట్లా అంట ఇప్పుడు యూట్యూబ్ గైడ్లైన్స్ అంతా మారిపోయింది. సో నేనేం చేస్తున్నానంటే ఆ రోజు టెంపుల్కి వెళ్ళానని చెప్పేసి మీతో ఒక షార్ట్ వీడియో కింద షేర్ చేసుకొని ఒక చిన్న అప్డేట్ లాగా ఇచ్చున్నాను. బట్ ఏమైంది అంటే తర్వాత నేను ఈ మాధురి గారివి వీడియోస్ చూస్తూ ఉంటాను అనమాట. సో అప్డేట్ ఏమన్నా వస్తే వింటూ ఉంటాను. సో అట్లా తెలుసుకున్నా అనమాట నేను కూడా. సో ఛానల్ ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవుతుంది, రెగ్యులర్గా టైం తీసుకొని వీడియో పెట్టడానికి ఇంట్రెస్ట్ చూపిస్తున్నాను అన్న టైంలో మళ్ళీ ఇదొక అప్డేట్. ఏంటి అంటే ఇదంతా మనం చేసుకున్నదే, స్వయంకృత అపరాధం అంటారు చూడండి, ఆ లెవెల్లో అనమాట. సో ఏంటి అంటే ఒక వ్లాగ్ పెడితే దాంట్లో 36 ముక్కలు క్రాప్ చేసేసి షార్ట్ వీడియో కింద అప్లోడ్ చేస్తాము. అది కుదరదు అన్నట్టు మళ్ళీ ఏం చేస్తాము, పక్కన వాళ్ళే తీసుకొచ్చి ఒక మ్యూజిక్ యాడ్ చేసి అప్లోడ్ చేస్తాము. లేదు అంటే వాళ్ళు ఏదైనా పొరపాటున అక్షర దోషం వచ్చిందనుకోండి కంటెంట్లో వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు వ్లాగ్స్లో, దాన్ని అందులో అట్లా అక్షర దోషం వచ్చిన ఒక 4-3 వీడియోస్లో ఉన్న చిన్న చిన్న బైట్స్ తీసుకొచ్చి మళ్ళీ అదొక కంటెంట్ కింద క్రియేట్ చేసి మళ్ళీ వేస్తాము. సో ఇవన్నీ మనం చేసుకోవడమే కాబట్టి సో మన కోసమే యూట్యూబ్ అనేది గైడ్లైన్స్ అనేది మార్చిందనమాట. అండ్ అదొక్కటే కాదు, దానికి తోడు ఏంటంటే ఇప్పుడు తమ్నైల్స్ ఉన్నాయి. తమ్నైల్ కూడా same as it is photo అనేది నెక్స్ట్ డే మనము ఏదైతే వ్లాగ్ అప్లోడ్ చేస్తామో దాంట్లో రానికి లేదనమాట. యాక్చువల్లీ ఫర్ సపోజ్ ఇప్పుడు మార్నింగ్ టు ఈవినింగ్ వరకు ఒక వీడియో షూట్ చేసేసుకొని, సో లెంత్ అవుతుందని ఆఫ్టర్నూన్ నుంచి మనము ఎండ్ చేసేస్తాము. సో నెక్స్ట్ ఇది కంటిన్యూషన్ నైట్ వ్లాగ్ ఏదైతే ఉందో, షూటింగ్ ఏదైతే ఉందో అది నెక్స్ట్ డేకి పోస్ట్ చేసేటప్పుడు అందులో మళ్ళీ ఇంకొక థంబ్‌నెయిల్ కోసము ఫోటో క్యాప్చర్ చేసి నెక్స్ట్ డే అప్లోడ్ చేయడానికి లేదు. అది కూడా థంబ్‌నెయిల్ కూడా యూజింగ్ థంబ్‌నెయిల్స్ కింద అట్లా వస్తూ ఉంటుంది అనమాట. సో ఎన్ని గైడ్లైన్స్ మారిపోయాయి, నాకైతే ఏమీ అర్థం కావట్లేదు. లిటరలీ చెప్పాలంటే లాస్ట్ ఇయర్ ఛానల్ నేను స్టార్ట్ చేసినప్పుడు నాకు అస్సలు కుదరకుంటుండే. సో నేను వచ్చేవరకే 7:30, 7:45 అయిపోతుంది. సో ఆ టైంకి వచ్చి పిల్లలకి కుక్ చేసుకొని, పిల్లల్ని చూసుకొని, మళ్ళీ నెక్స్ట్ డే ప్రిపరేషన్ ఇవన్నీ నెంబర్ ఆఫ్ టైమ్స్ నేను చెప్పున్నాను. సో దానివల్ల నాకు కుదరలేదు. ఈ ఇయర్ ఏమైందంటే వేరే దగ్గర వర్క్ చక్కగా బాగుంది, సఫిషియెంట్గా టైంకి వస్తున్నాను, కొంచెం ఎర్లీగా కూడా వస్తా అప్పుడప్పుడు. సో అలాంటప్పుడు కొంచెం టైంని ప్రాపర్గా యూజ్ చేసేసుకొని కొంచెం ఈ ఇయర్ రెగ్యులర్గా కొంచెం వ్లాగ్స్ అనేవి పెడుతూ ఉంటే వన్ ఫైన్ డే మనం పికప్ అవుతాము, ఎంతో కొంత మనీ జనరేట్ అవుతుంది. సో ఈ కైండ్ ఆఫ్ హోప్స్ అన్నీ పెట్టుకొని ఉన్నాను. సో సడన్లీ ఇట్లా గైడ్లైన్స్ మారిపోయింది అనేసరికి డమాల్ అనిపించింది. So whatever it may be, నా థింకింగ్ ఏంటి అంటే it's my opinion ఏంటి అంటే, సో మన వీడియోసే, సో మన వ్లాగ్సే ఒకవేళ ఏదన్నా ఒక బైట్ వ్లాగ్లో ఉన్న ఒక బైట్ తీసుకొని, లాంగ్ వ్లాగ్లో ఉన్న ఒక బైట్ తీసుకొని దాన్ని క్రాప్ చేసేసుకొని కంటెంట్ డిఫరెంట్గా పెడితే బాగుంటుంది, అట్లా పెట్టుకోనికి ఆప్షన్ ఇచ్చుంటే బాగుండు అనేది అనిపిస్తుంది అనమాట. సో కంప్లీట్గా షార్ట్ కోసం డిఫరెంట్గా తీసుకోవాలి, మళ్ళీ వ్లాగ్ కోసం డిఫరెంట్గా తీసుకోవాలి అంటే ఫోన్లో స్పేస్ ఎక్కువ అవుతుంది అండ్ స్పేస్తో పాటు టైం టేకింగ్ అవుతుంది. సో ఈ ప్రాసెస్ అంతా ఎవరికి కుదురుతుంది అంటే కంప్లీట్గా ఇంట్లో కూర్చొని యూట్యూబ్ మీదే ఫోకస్ చేసి కంప్లీట్గా దాని మీద డిపెండ్ అయి ఉన్న వాళ్ళకి it's worth అనమాట. సో అండ్ ఇంకొకటి గుడ్ థింగ్ ఏంటి అంటే గైడ్లైన్స్ మారడం వల్ల ఒకళ్ళ వీడియోస్ ఒకళ్ళవి థంబ్నెయిల్స్ కానీ ఫోటోలు కానీ whatever it may be ఏవి యూజ్ చేయడానికి లేదు. సో కొన్ని కొన్ని ఛానల్స్కి వితౌట్ పర్మిషన్ కూడా లేకుండా మనం యూజ్ చేసుకోవడానికి కూడా లేదు. కంప్లీట్ జెన్యున్ అనమాట. మనం ఏదైతే మనకి రైట్ ఉండి మన వ్లాగ్స్ మన సర్కిల్ సో మన వరకు మనం తీస్తామో అది జెన్యున్ కంటెంట్గా వెళ్తుంది అనమాట యూట్యూబ్కి. ఇదొకటి గుడ్ థింగ్ అని చెప్పొచ్చు. లేకపోతే ఇష్టం వచ్చినట్టు వాడేసుకుంటానే ఉంటారు కదా, వాళ్ళకి పెద్ద అడ్డంకి అని చెప్పచ్చు ఇదొకటి. సో ఇదంతా విన్నాక నాకేమనిపించిందంటే ఆదిలోనే హంసపాది అన్నట్టు అయిపోయిందండి నా పరిస్థితి. అయితే ఏం చేయాలో అర్థం కాలేదు. బిఫోర్ నేనేమనుకుని ఉన్నానంటే ఓకే ఎట్లో ఒకట్ల టైం తీసుకుంటున్నాం, కంటెంట్ అనేది వెతుక్కుంటున్నాము, సో లాంగ్ వీడియోలో ఏదైతే మనం చూపిస్తామో దాన్ని ఒక షార్ట్ కింద మళ్ళీ అప్లోడ్ చేసుకోవచ్చు, అదొక షార్ట్ అవుతుంది. ఈ మధ్యలో మనకి ఏదన్నా మంచి మంచి థాట్స్ కానీ లేకపోతే కరెంట్ అఫైర్స్ గురించి కానీ whatever it may be ఏదన్నా వస్తూ ఉంటాయి కదా టిప్సో సో అవి కూడా ఒక బైట్ తీసుకొని చక్కగా మనం ఎక్స్ప్లెయిన్ చేయొచ్చు. అవి ఒక షార్ట్ కింద పబ్లిక్కి రీచ్ అవ్వడానికి, పీపుల్కి తొందరగా కనెక్ట్ అవ్వడానికి యూజ్ అవుతాయని ఇట్లా ఆలోచించుకున్నాను. వన్ ఫైన్ డే సడన్లీ ఇట్లా గైడ్లైన్స్ చేంజ్ అయిపోయింది 15th నుంచి. సో అండ్ సో అని తెలవంగానే అసలు ఒక్క క్షణం అప్సెట్ అయిపోయాను. ఎందుకు అంటే చాలా ప్రిపేర్ అయి ఉన్నాను అనమాట. యాక్చువల్లీ అంటే రెస్ట్ తీసుకోవాలనుకుంటే తీసుకోవచ్చు, రాగానే కాసేపు అడ్డం పడి ఏదో అంత పప్పుచారో తెచ్చుకొని అన్నం ఉడకేసుకొని తినచ్చు. బట్ ఏంటి అంటే కొద్ది రోజులు మనం కష్టపడితే ఎంతో కొంత మనకి ఉన్నంతలోనే మన ఎఫర్ట్ మనం పెడితే దానికి తగ్గట్టే ప్రతిఫలం వస్తుంది. ఈ కైండ్ ఆఫ్ వేలో నేను ఆలోచించుకున్నాను అనమాట. సో ఇక చేసేది ఏమీ లేదు, ఉన్నంతలోనే టైంను అడ్జస్ట్ చేసుకోవడము అండ్ షార్ట్స్ కోసము, తర్వాత లాంగ్ వీడియోస్ కోసము దానికి ఒక కంటెంట్ వెతుక్కోవాలి, దీనికి ఒక కంటెంట్ వెతుక్కోవాలి. సో అట్లా అయిపోయింది అనమాట. సో ఇంకా ఏంటి అంటే కుకింగ్ వాళ్ళకి ఇబ్బంది ఉండదు. యాక్చువల్లీ కుకింగ్ అనేది ప్రాసెస్ అక్కడ చూపిస్తూ ఉంటారు కాబట్టి సో వాళ్ళు మ్యూజిక్ యాడ్ చేసేసుకున్న సైమంటేనియస్గా 2 వర్క్స్ అనేవి రన్ అవుతూ ఉంటాయి. ఒకటి మ్యూజిక్ రన్ అవుతుంది, ఒకటి ప్రాసెస్ కనబడుతూ ఉంటుంది. సో దానికేమి యూజింగ్ కంటెంట్ అనేది రిపీటెడ్ యూజింగ్ అనేది రాదనమాట. సో ఎవరైతే ఈ వ్లాగ్స్ చూసుకుంటూ మళ్ళీ ఒక మినీ వ్లాగ్ చేద్దామా లేకపోతే డే వ్లాగ్ చూద్దామా అని పెడతాం కదా, సో ఇట్లా ఉంటే జనరల్ వ్లాగ్స్ చేసే వాళ్ళకైతే ఇబ్బంది. సో కంప్లీట్గా వేరియేషన్ అనేది ఉండాలన్నమాట. That's it. So ఇంకొకటి ఏంటంటే కుకింగ్ వ్లాగ్స్ చేసే వాళ్ళకి షార్ట్లో మనం మ్యూజిక్ యాడ్ చేసేస్తాము, ప్రాసెస్ ఆఫ్ మెథడ్ అనేది చూపిస్తూ ఉంటాము, మ్యూజిక్ రన్ అవుతుంటుంది. That kind of ఒక షార్ట్ అనమాట. సో లాంగ్ వీడియోకి వచ్చేసరికి అదే కుకింగ్ మెథడ్ని మనం చక్కగా వాయిస్ ఓవర్ ఇస్తూ కొంచెం బ్రీఫ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తామన్నమాట. సో దానికి యూజింగ్ కంటెంట్ కింద, యూజింగ్ the repeated video కింద రాదనమాట. సో అదొక గుడ్ థింగ్ అని చెప్పచ్చు వాళ్ళకి. సో రెగ్యులర్గా నాలాగా కుదిరిన టైంలో అక్కడ అక్కడ అక్కడక్కడ వీడియోస్ తీసుకుంటూ చక్కగా ఒక ఏదన్నా ఒక థాట్ ప్రాసెస్ లేకపోతే ఏదన్నా ఒక వర్క్ ఉంది అంటే దాన్ని షార్ట్ కింద అప్లోడ్ చేసుకొని మళ్ళీ దాన్ని లాంగ్ వీడియోలో పెట్టుకోవడానికి కుదరదు అనమాట. సో ఇది ఇంతవరకు నాకైతే అండర్స్టూడ్ అయింది. మరి మీకేమన్నా తెలిస్తే ఇంకా దీని గురించి ఇంకా మీకేమన్నా బాగా అర్థమై ఉంటే, so experience persons n number of times n number of years నుంచి యూట్యూబ్లో జర్నీ అనేది స్టార్ట్ చేస్తున్న వాళ్ళు ఎవరైనా చూసి ఉంటే కమెంట్ బాక్స్లో తప్పకుండా షేర్ చేసేసుకోండి అండ్ సజెస్ట్ చేయండి. అండ్ సో ఇంకా అదనమాట. అండ్ ఇంకొక విషయం ఏంటి అంటే నాలాగా ఇప్పుడిప్పుడే యూట్యూబ్ ఛానల్ ఎవరైనా స్టార్ట్ చేస్తూ ఉంటే సో ఇది కూడా కొంచెం యూజ్ అవుతుంది. కొంచెం రిమెంబర్ చేసుకోండి. ఎందుకు అంటే షార్ట్ కంప్లీట్గా డిఫరెంట్గా తీసుకోండి and long video complete different అనమాట. సో అట్లా తీసుకొని చక్కగా మీరు వీడియోస్ అనేవి అప్లోడ్ చేసుకోండి. లేదు అంటే వ్యూస్ వస్తాయి అండ్ సబ్స్క్రిప్షన్ వస్తుంది, ఎవ్రీథింగ్ is good అనమాట. బట్ వన్ ఫైన్ డే మనం మానిటైజేషన్కి వెళ్తాం కదా, అప్పుడు ఇక ఏరి పారేస్తారనమాట. ఎలా అంటే కంప్లీట్గా ఇయర్ అంతా కష్టపడి చదువుకొని ఎగ్జామ్ ప్రాపర్గా టెన్షన్ పడకుండా మంచిగా అటెంప్ట్ చేసిన వాళ్ళు ఎలా సక్సెస్ అయ్యి గుడ్ మార్క్స్తో విన్ అవుతారో, మంచి మార్క్స్ తెచ్చుకుంటారో, సేమ్ యాజ్ it is ఇదే. ఇప్పుడు మనం ఎంత కాపీ కొట్టినా కానీ చక్కగా బాగుంటుంది, ఇయర్ అంతా బాగుంటుంది. వన్స్ ఒక్కసారి చక్కగా హాల్ టికెట్ తీసుకొని అక్కడ పోయి మంచిగా బెంచ్లో కూర్చొని కాపీ కొట్టినా కానీ it's okay, but marks వస్తాయి. సో మార్క్స్ వచ్చిన తర్వాత అప్పుడు మళ్ళీ ఒక క్వాలిఫికేషన్ వచ్చిన తర్వాత మనకి డిగ్రీ అనేది ఉంటుంది. బట్ ఆ డిగ్రీ ఉందని చెప్పేసి ఎంట్రీ పాస్ వస్తుంది. లోపలికి వెళ్ళిన తర్వాత ఆ డిగ్రీ ఉట్టిటి డిగ్రీ, ఎందుకంటే మనకి వర్క్ రాదు. ఎందుకు అంటే మనం ఎఫర్ట్ పెట్టి చదవలేదు కాబట్టి. సో దాని వాల్యూ మనకి తెలీదు. సో అట్లా అయిపోతుంది అనమాట. ఒకసారి ప్రాపర్గా థింక్ చేయండి. దానికి తోడు ఏమవుతుందంటే అది కాపీరైట్ చేసిందన్నా అవ్వచ్చు, రిపీటెడ్ కంటెంట్ అయినా అవ్వచ్చు, ఏదైనా కానీ ప్రతి దానికి titles and subtitles and voice over, behind the editing process ఇవన్నీ ఉంటాయి కాబట్టి సో ఏదైనా వర్క్ ప్రాసెస్ ఒకటే. సో వర్క్ ప్రాసెస్ ఒకటే అయినప్పుడు కొంచెం వేరియేషన్స్తోని యూట్యూబ్ గైడ్లైన్స్ని దృష్టిలో పెట్టుకొని మనము యూట్యూబ్లో వీడియోస్ అప్లోడ్ చేస్తే మానిటైజేషన్కి వెళ్ళినప్పుడు కొంచెం ఫ్రీగా ఈజీగా అయిపోతుంది. ఎందుకు అంటే కాపీ కొట్టాలన్నా కానీ ఎఫర్ట్ పెట్టాలి. ఎందుకు అంటే చక్కగా వాడి దాంట్లో చూడాలి, ప్రాపర్గా వాడు ఏం రాశాడో అండర్స్టూడ్ అవ్వాలి. సో వాడు చూపించేది ఆ క్వశ్చన్కి కరెక్టేనా కాదా ఆన్సర్ అనేది చెక్ చేసుకొని రాయాలి కాబట్టి. సో మళ్ళీ అది రాంగ్ అయిందనుకో, అంతసేపు చూసి రాసి కూడా వేస్ట్ అయిపోతుంది కదా. సేమ్ యాజ్ it is ఇది కూడా అంతే. సో మనం ఎలాగో వర్క్ చేస్తాము, కాపీరైట్ ఎందుకు, కొంచెం డిఫరెంట్గా మనము షార్ట్కి లాంగ్ వీడియోస్కి డిఫరెన్స్ అండ్ వేరియేషన్ చూపిస్తూ చేసుకుంటే ఏదో ఒక రోజు సక్సెస్ అనేది వస్తుంది. మానిటైజేషన్కి ఇబ్బంది లేకుండా చక్కగా ఒక మెట్టు ఎక్కడానికి బాగుంటుంది అనమాట. సో I hope నాకు అండర్స్టాండ్ అయిందైతే ఇంతవరకు. సో మీకు ఏ విధంగా అర్థమైంది అనేది మీకు ఇంకేమైనా తెలిస్తే కూడా చెప్పండి, ఓకేనా?
అండ్ మరి ఒక విషయం ఏంటి అంటే యూట్యూబ్ గైడ్లైన్స్లో ఈ చిన్న మార్పు వస్తే కొంచెం వెసులుబాటు ఇస్తే బాగుంటుందని నాకు అనిపిస్తుంది. ఏంటి అంటే స్టార్టింగ్లో చెప్పినట్టే మన వీడియోస్ని ఏదైనా ఒక బైట్ అనేది క్రాప్ చేసి సేమ్ లాంగ్ వీడియోలో చెప్పిన కంటెంట్ కాకుండా కొంచెం కంటెంట్ వేరియేషన్ పెడుతూ మనము షార్ట్స్ చేసుకోవచ్చు అంటే కొంచెం మనకి బర్డెన్ తగ్గుతుంది, దానికి తోడు ఈ స్పేస్ ఏదైతే ఉందో ఇదంతా తగ్గుతుందని నాకు అనిపిస్తుంది. యూజింగ్ కంటెంట్ ఉండదు. సో అట్లా కూడా అనిపిస్తుంది. సో దీని మీద మీ అభిప్రాయం ఏంటిది అనేది తప్పకుండా నాతో షేర్ చేసేసుకోండి. సో ఇంతవరకు మీకు అర్థమైందని అనుకుంటున్నాను. నాకు ఎంతవరకు అర్థమైందో, నేను ఎంతవరకు ఎక్స్ప్లెయిన్ చేయగలగాలో అంతవరకు మీకు ఎక్స్ప్లెయిన్ చేసి చాలా చక్కగా చెప్పానని అనుకుంటున్నాను. ఎందుకు అంటే మన ఎఫర్ట్ ఏదైతే ఉందో దాన్ని ఫస్ట్ మనం గుర్తించాలి. సో అదనమాట సంగతి. అండ్ ఇక్కడ ఒక చిన్న విషయం చెప్పాలండి. యాక్చువల్లీ అప్పుడెప్పుడో అనమాట మీకు చెప్పున్నాను ఒక వీడియోస్లో, బాబోయ్ నాకు టైమే కుదరట్లేదు, అందరూ లాంగ్ షార్ట్ వీడియోస్ తర్వాత ఇవన్నీ ఎట్లా పెడుతున్నారు, ఇన్ని సోషల్ మీడియా పేజెస్లో ఎట్లా అప్లోడ్ చేస్తున్నారు, నాకైతే అర్థం కావట్లేదు, ప్లీజ్ తెలిస్తే నాకు కూడా సజెస్ట్ చేయండి. This kind of వేలో ఒక వీడియోలో మీతో నేను కాన్వర్జేషన్ చేసినట్టున్నాను. సో ఏంటి అంటే నేను రీసెంట్గా నేర్చుకున్న ఒక లాంగ్ వీడియోలో ఉన్న ఒక బైట్ మనకి ఏదైతే అవసరమో దాన్ని క్రాప్ చేసి షార్ట్ వీడియో కింద కన్వర్ట్ చేసి అప్లోడ్ చేయడం అనేది. ఇది నేర్చుకోవడానికి నేను యూట్యూబ్లో గూగుల్లో ఎంత సర్చ్ చేసినా నాకు అసలు దొరకనే దొరకలేదు. ప్రాపర్గా ఇలా ఇలా పెట్టేసుకోవాలని చెప్తున్నారు కానీ ఇగో ఈ ప్రాసెస్ ఆఫ్ మెథడ్లో చేస్తారు అని మాత్రం ఎక్కడా లేదనమాట. సో చెప్తున్నాం కదా, కొన్ని కొన్ని మనమే తెలుసుకోవాలి, డక్క ముక్కి తిని అప్పుడే ప్రాపర్గా చాలా స్ట్రాంగ్గా చేసుకుంటాం అనమాట ఏ వర్క్ అయినా కానీ. సో అది అట్లా నేను ఇప్పుడిప్పుడే కొంచెము లాంగ్ వీడియోలో నాకు అవసరమైన దాన్ని చక్కగా క్రాప్ చేసుకొని ఏదో ఒక 2 షార్ట్లో 3 షార్ట్లో అట్లా ప్రిపేర్ చేసుకుంటుంటే సామి మళ్ళీ గైడ్లైన్స్ మారిపోయింది, what can I do for you అంటే ఆన్సర్ లేదనమాట. అది సంగతి. మరి నేను ఇక ఏ పొద్దు నుంచి ఏ పొద్దు దాకా కష్టపడాలో నాకైతే అర్థమే కావట్లేదు. ఏ పొద్దు నుంచి ఏ పొద్దు వరకు కష్టపడితే నాకు ఒక ఫైన్ డే ఒక సక్సెస్ అనేది వస్తుందో తెలియనే తెలియడం లేదు. ఎందుకు అంటే చెప్తున్నాను కదా, ప్రాపర్గా కంప్లీట్గా యూట్యూబ్ మీద డిపెండ్ అయిపోయి ఇంట్లో వర్క్ చేసుకునే వాళ్ళకి ఇది చక్కగా యూజ్ అవుతుంది. అండ్ ఫైనల్గా ఇంకొకటి కూడా అండి, నిజంగా చెప్పాలంటే జెన్యూన్గా అంటే ఇట్లా అప్కమింగ్ వాళ్ళకి బాగా యూజ్ అవుతుంది అనమాట. సో దీనికి మాత్రం అప్రిషియేట్ చేయొచ్చు అనమాట యూట్యూబ్ని. సో అదనమాట అండి సంగతి. ఇక ఫైనల్గా నేను ఎప్పుడూ చెప్పేదే, సో నా వీడియోస్ చూస్తూ నన్ను సపోర్ట్ చేస్తూ నా కోసం కొంత టైం టేకింగ్ అనేది తీసుకుంటున్నారు. Everyday almost 18 to 19 minutes almost నా వీడియోస్ అన్నీ. సో అట్లా అంత టైం తీసుకొని చూసి సపోర్ట్ చేస్తున్నందుకు ప్రతి ఒక్కరికి thank you అండి. Thank you so much. And నా కంటెంట్లో కానీ నా వీడియోస్లో కానీ మీకు ఏ బైట్ అయితే నచ్చుతుందో దాన్ని కూడా కమెంట్ చేయండి, షేర్ చేసేసుకోండి. అండ్ ఇంకేమైనా సజెషన్స్ ఉన్నా కానీ లేకపోతే ఇంకా ఎలా అయినా చేయొచ్చు అని మీకు అనిపిస్తూ ఉంటే తప్పకుండా నాతో షేర్ చేసేసుకోండి. ఇప్పటి వరకు నాతో జర్నీ స్టార్ట్ చేసి నన్ను సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి thank you, thank you so much అండి ప్రతి ఒక్కరికి. సో ఇంతకు మించి ఎలా చెప్పాలో నాకైతే అర్థం కావట్లేదు. సో సంతోషం వ్యక్తపరచడానికి ఏమంటారు, ఎక్స్ప్లెనేషన్ ఇవ్వడానికి, భావ ప్రకటన చేయడానికి కూడా కొంచెము ఏమంటారు, సో ఎక్స్ప్రెషన్స్ ఉండవు అనమాట. సో ఈ ముక్క చెప్పడానికి ఇంత ల్యాగ్ చేయాల్సి వచ్చింది. సో మ్యానుఫ్యాక్చరింగ్ డిఫెక్ట్ అనమాట నాకు. అండ్ చిన్నప్పుడు డిబేట్లో కూడా ఒకటి రాసుకొని ఇంకా నాలుగు యాడ్ అవ్వడమో, ఉన్న దాంట్లో గుర్తురాక కుదిర్చడమో, ఈ కైండ్ ఆఫ్లో కూడా జరుగుతూ ఉండేది స్కూలింగ్లో. మా ఫ్యాకల్టీ ఏమో అయ్యో బాబోయ్ నేను ఇది రాయలేదే, అమ్మాయి ప్రిపేర్ అయ్యి నాకు ఇది ఇలా చెప్పలేదే అని కూడా అనుకున్న సందర్భాలు ఉన్నాయన్నమాట. సో ఇట్లా వెళ్తూ ఉంటుంది నా వే ఆఫ్ టాకింగ్ అనేది. సో ఎనీవేస్ మీ అందరికీ మనస్ఫూర్తిగా it's my humble request, మీరందరూ సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంతటితో ఈ వ్లాగ్ అనేది ఎండ్ చేస్తున్నానండి. మరొక మంచి వీడియోతో కలుస్తాను. లక్ష్మీరమణ గోవింద గోవింద. ధన్యవాదాలండి. మరి ఉంటాను. నమస్తే. Thank you అండి. Thank you so much everyone also. Thank you. నమస్తే.